చెయ్యాలా అనేసి అంటున్నారు కదండి. ఎంతవరకు చెయ్యాలండి అంటే మనం అది అర్థం కావడం లేదండి. రోజు చెయ్యాలి కదండి ఉదయం
కర్మానుష్ఠానం అంటే మీరు నిత్య కర్మ డైలీ చేసుకునేది ఉంది కదా పని.
మళ్ళీ మంత్రాలు పూజలు ఏం
మీరు చేసుకునే పని మామూలుగా చేసుకుంటూ ఉంటారు. కర్తని నేననే భావన ఉంటుంది కదా మన దగ్గర, దానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఈశ్వరుని యొక్క యజ్ఞ మేరకు కర్మలు నడుస్తున్నాయని భావంతో చేస్తే సరిపోతుంది. అదే ధర్మానుష్ఠానం అంటే మీరేదో చేస్తున్నానని కాకుండా ఈశ్వరుని చేతిలో ఉపకరణంగా ఉన్నాను అనే భావం ఉంచుకుని కర్మాచరణ చేయడం.
ఓకే. అలా చేయమంటారు.
ఏదైనా సరే నిత్య నైమిత్తిగా ఏ కర్మలు చేసినప్పుడు ఈశ్వరుని చేతిలో మీరు పనిముట్టు, మీరు ఉపకరణం అనమాట అండి ఈశ్వరుడికి. ఆయన ఆజ్ఞ మేరకే కర్మలు జరుగుతున్నాయి. మీకు ఏ రకమైన ప్రమేయం లేదు, మీ ద్వారా జరుగుతున్నాయి అనమాట అండి. మీరు ద్వారా మాత్రమే ఆయన గుర్తిస్తే చాలు, మీరు దీని నుండి బయటపడిపోతారు. కర్మలను మార్చవలసిన అవసరం లేదు. ఏ ఏ కర్మలు మీరు చేస్తున్నారో అవే చేయండి. పనులు, కర్మలు అంటే పనులు అనమాట అండి. నిత్యం జరిగేది కూడా మామూలుగా నిద్రలేసింది మొదలు మళ్ళీ నిద్రపోయే వరకు జరిగే కార్యాలన్నిటికీ కర్త భగవంతుడే, మీరు కాదనే విషయాన్ని ఒకసారి చెప్పేసుకోండి హృదయమునందు.
పడుకునే ముందు
మీ హృదయంలో లేచిన వెంటనే ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకు ఇదంతా జరుగుతుంది అని ఒక మాట చెప్పేసుకోండి, సరిపోతుంది.
సరిపోతుందండి. ఇంకా
నిద్రపోయేటప్పుడు ఇప్పుడు వరకు జరిగిందంతా కూడా ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే జరిగింది అని చెప్పేసుకోండి. చెప్పేసుకుని నిద్రపోండి. నిద్ర లేచిన వెంటనే ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే ఇదంతా జరుగుతుంది ఒక మాట చెప్పేశారు.
ఇంకా మరలా తడిగిపోయింది.
ఇంకా అవసరం ఉంది, మొదటి చెప్పేసుకున్నారు కదా ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే మరలా నిద్రపోయేదాకా జరిగే కార్యాలన్నీ కూడా ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే జరుగుతున్నాయని ఒక మాట చెప్పుకున్నారు. సరే, నిద్రపోయేటప్పుడు కూడా ఒక మాట చెప్పుకుంటున్నారు, ఎప్పటి వరకు జరిగిపోయిందంతా ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే జరిగింది, ఇందులో మీ ప్రమేయం లేదు.
ఓకే.
అందులో లాభ నష్టాలు ఉండొచ్చు, సుఖ దుఃఖాలు ఉండొచ్చు, హెచ్చు తగ్గులు ఉండొచ్చు, ఇవన్నీ వారి ఇచ్చ మేరకే జరుగుతుందని చెప్పుకోవడం అంటే గుర్తుకు తెచ్చుకోవడం అనమాట అండి. చెప్పుకోవడం అంటే మీరు గుర్తించినా గుర్తించకపోయినా ఈశ్వరుని యొక్క ఇచ్చ మేరకే ఇదంతా జరుగుతుందండి.
ఓకే.
కానీ నేను చేస్తున్నాననే కర్తగా మీరు మధ్యలో ఈ భావం రావడం వల్ల మీరు కర్త అయిపోయారు. అసలు కర్త ఈశ్వరుడు కదా.
మరి ఆ భావం ఎలాగ పోతుందండి ఇప్పుడు? ఇదే ఇప్పుడు
ఇట్లాగే భావం మార్చుకోవడం. ఇప్పటి వరకు మీరు అనుకున్నారు, కాదు ఈశ్వరుడు అనుకుంటే సరిపోతుంది.
ఏదో ఒక రోజు పట్టుబడతారంటారా?
భావమే కదా, మీరే కదా అన్నారు భావం అని.
అవును, భావం.
నేను చేస్తున్నాను అనుకోవడమే భావనే, సత్యం కాదు. ఇప్పుడు శ్వాస మీరే పీలుస్తున్నారా లేక దానికే అది జరుగుతుందా?
తనకదే జరుగుతుందండి.
మీరు వ్యక్తిగా మీరు ఉండాలంటే శ్వాస ఉండాలి కదా.
అవును.
శ్వాస ఉన్న తర్వాత కదా మీరు వ్యక్తిగా ఉండడానికి అవకాశం ఉంది.
అవునండి.
శ్వాస మీ ఇచ్చ మేరకు జరుగుతుందా, దాని ఇచ్చ మేరకు జరుగుతుందా అంటే దాని ఇచ్చ మేరకు జరుగుతుందని స్పష్టంగా మీకు తెలుస్తుంది కదా. శ్వాస వచ్చిన తర్వాత వచ్చిన వారు మీరు వ్యక్తిగా.
తెలుస్తుందండి. శ్వాస వచ్చిన తర్వాత అర్థమైంది.
శ్వాస నడుస్తుంటే మీరుంటారు పలానా వారిగా, ఏదో పేరు చెప్పారు కదా, ఆ పేరే కలిగినటువంటి వారుగా అనుగా.
అవును. అవును.
ఇక్కడ కర్త ఆ శ్వాస జరగడానికి కారణభూతమైన వారి లెక్కకు వస్తారా? శ్వాస జరిగిన తర్వాత వచ్చిన మీరు కారణం అవుతారా మీరు జరిగే కార్యాలన్నిటికీ?
శ్వాస వచ్చిన తర్వాత కదండి.
శ్వాస వచ్చిన తర్వాత కానీ మీరు అనుగా ఏర్పడ్డారు, నేను పలానా అని.
అవును. అవునండి.
కాబట్టి దాన్ని శ్వాస రావడానికి ఏదో ఆధారమై ఉన్నదో దాన్ని మనం భగవంతుడు లేక ఈశ్వరుడు అని పేరుతో సంబోధిస్తున్నాం, భగవంతుడు అంటున్నాం,
అవునండి. అవును.
లేక దైవం అంటున్నాం. ఆ దైవం యొక్క ఇచ్చ మేరకే కదా ఇదంతా జరుగుతుంది అని ఒక మాట గుర్తుకు తెచ్చుకోవడం అనమాట. మీరు గుర్తించినా గుర్తించకపోయినా దాని ఇచ్చ మేరకే ఇదంతా జరుగుతూ ఉంది.
అయితే ఒక్కసారి జ్ఞప్తి, అలా జ్ఞప్తి తెచ్చుకోవాలండి.
తెచ్చుకుంటే అది నిలబడిపోతుంది, ఇది పడిపోతుంది. నేను చేస్తున్నాననే కర్తృత్వం తొలగిపోతుంది.
ఈ కర్తృత్వ అదేనండి, ద్వంద్వాలన్నీ తొలగిపోతాయి.
దానికే అది జరిగితే చాలు, కరెక్ట్గా తొలగితే చాలు, ద్వంద్వాలు ప్రత్యేకించి తొలగించుకోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా మీరుంటే ద్వంద్వాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, జన్మలు ఉంటాయి, కర్మలు ఉంటాయి, వాసనలు ఉంటాయి, సంస్కారాలు ఉంటాయి, అన్నీ వచ్చేస్తాయి. పాప పుణ్యాలు ఉంటాయి, ధర్మధర్మాలు ఉంటాయి. మీరు కర్త అయితే, మరి ఈశ్వరుడు కర్త అయితే మీకేముంటాయి?
కర్త అయితే అది ఇంకేముండదు.
నిజానికి మీరా కర్త, ఈశ్వరుడా?
ఈశ్వరుడిదేనండి.
మరి ఈశ్వరుడైతే మీరు కర్తృత్వం మీ నెత్తి మీరు ఎందుకు మొయ్యాలి బరువు పెట్టుకుని?
అవును.
ఇప్పుడు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాం అండి, ట్రైనే కదా మనల్ని అందరినీ మోస్తుంది.
అవును.
మీ చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ను కూడా ట్రైనే కదా మొయ్యాలి. అయ్యో దానికి ఎందుకు బరువు అని మీరు చేతితో పట్టుకుంటే మీకు బరువు కదా.
అవును.
అట్లా మోస్తున్నాం మనం.
అది
ఇప్పుడు మొయ్యడు మీరు చేతితో పట్టుకుని బరువు మోసినా ట్రైనే మోయాలి, మీరు చేతిలోంచి బరువు తీసిన ట్రైన్లో పడేసినా ట్రైనే మోయాలి.
మొయ్యాలి.
ట్రైన్కి మీరు చేతితో పట్టుకుని నేనే మోస్తున్నానని ఆ బరువు మోసిన వల్ల ట్రైన్కి బరువు మాత్రం మీరేం తగ్గించడం లేదు, అదే మోస్తుంది మిమ్మల్ని, మీ బ్యాగ్ని కలిపి అదే మోస్తుంది కదా.
అదే
మళ్ళా పైపించి మీరు చేతిలో పట్టుకుని అమ్మయ్య చేతులు బిగుతున్నాయని చెప్పేసి దానికి బరువు ఎందుకు ఇంతమంది మోస్తుంది, ఇన్ని బరువులు మోస్తుంది, నా బరువు కూడా దానికి ఎందుకని మనం మోయడం లాంటిదనమాట అండి.
అవునండి. అవునండి.
కర్తృత్వం వహించడం అంటే వదిలేస్తే చాలు కదా, హాయిగా ఉంటుంది మనకి.
అది ఆ ఉండడమే కదండి.
వదిలేయడం అంటే వాడే మోస్తున్నానని అనుకోవడమే.
అనుకోవడమే.
అనుకుంటే చాలు, అది అనుభవంగా మారుకుంటుంది. ఇక్కడ చేయవలసింది ఏమి లేదు. ఇది తలచినచో కర్తను కానుని ఎరుకు కలుగురా అనిలాచల అని గురువుగారు చెప్తారు. అందులో అనిలాచల శివమాల లింక్ ఉంటుంది, పెడతాను మీకు. అది రోజు వింటండి ఒకసారి, సరిపోతుంది. రోజు ఒకసారి వినండి. ఆ లింక్ పెడతాను, ఆ PDF కూడా పెడతాను వాట్సాప్ లో.
అలాగేనండి.
ఇది తలచినచో కర్తను కానుని ఎరుకు కలుగురా అనిలాచల, అది తలుస్తుంది. మీరు మీ అప్పుడు ఆటోమేటిక్ గా వదిలేస్తుంది అనమాట.
వదిలేస్తుందండి.
ఎందుకు వదలదు? కర్తృత్వం వదిలేస్తుంది. నేను కర్తననే భావన పోతుంది. పోతుంది.
ఏమవుతుందంటే గురుగారు, మీతో మీ క్లాస్ వినేటప్పుడు అలాగనే ఉంటుందండి. మరలా అక్కడి నుంచి మళ్ళీ ఏవో పని కార్యక్రమాలు చేసుకుంటాం కదండి, అప్పుడు మరలా ఏమవుతుందంటే అండి, దాన్ని ఎరుక ఉండట్లేదండి. నేను చేస్తున్నానని ఎరుక ఉండట్లేదు.
లేకపోయినా పర్వాలేదు.
ఓకే, ఇప్పుడు మీతో విన్నంతసేపు అలాగనే ఉంటుందండి, నేనే అనే భావన ఉంటుంది.
అది కూడా అందులో భాగమే.
మరలా ఎవరితో సంభాషించినప్పుడు ఎవరైనా వచ్చి ఇలాగా ఆ ఎరుక ఉండట్లేదు. ఏదైనా కార్యక్రమం
ఆ ఎరుక అంటే, ఆ ఎరుక ఎందుకు ఉండడం లేదంటే ఎరుకని నిజం చేసుకున్నారు కాబట్టి. నేను అంటే అను అనే ఎరుకని నిజం చేసుకుని అనుభవిస్తున్నారు కాబట్టి ఆ ఎరుక ఉండడం లేదు. నేనంటే నేనే గాని అను కాదు, అను తాత్కాలిక సత్యము అనే భావన నిజం చేసుకుంటూ ఉన్నది ఆ ఎరుకే కదా.
అవునండి.
ఎప్పుడూ ఆ ఎరుకే ఉంది, కానీ ఆ ఎరుకుని ఈ ఎరుకుగా అనుభవిస్తున్నారు. ఈ ఎరుకంటే అను మాత్రమే నేను అనే ఎరుకగా అనుభవిస్తున్నారు. అందు గురించి ఆ ఎరుక మరుగైనట్టుంది, ఈ ఎరుక నిజమై కూర్చుంది. అను అనే ఎరుక ఉందిగా, అను అరుకు ఎరుకు, అరే నాకు నేను అనుగా ఉన్నాననేది గుర్తుకు రావడం లేదంటే మర్చిపోతున్నాను, నేను దేహంగా ఉన్నాననే విషయం మర్చిపోతున్నాను, గుర్తుకు రావడం లేదని అనడం లేదు కదా. ఎందుకు అనడం లేదు? ఆ ఎరుక సహజ లక్షణంగా మారుకుంది. అను అనే ఎరుక. నిజానికి మీరు అను కాదు కదా, మీరు మీరే, ఎరుకే మీరు. కానీ అను అనే ఎరుకు నిజం చేసుకున్నారు. అను నిజమా?
కాదండి.
ఆ ఎరుకే, ఆ ఎరుకకే అను అనే భావన నిజమైపోయి ఇది నిజమైపోయి కూర్చుంది. ఎరుకంటే ఎరుకని కాదు, అను అనే భావనే నిజంగా అనుభవిస్తున్నా ఇదే ఎరుకగా ఉంది. ఎరుకంటే తెలుస్తుంది, ఇది ఎరుకైపోయింది.
నిజమైన ఎరుకేమో మరుగైపోయింది. నిజమైన అర్థము అదే, ఇది కాదు. ఆ ఎరుకే ఈ ఎరుకలన్నీ వస్తున్నాయి. ఇది నిజము, ఇది అబద్ధము, ఇది తెలుస్తుంది, ఇది తెలియడం లేదు, ఇవన్నీ వస్తున్నాయి. ఈ ఎరుకలన్నీ ఆ ఎరుకకు వచ్చిన ఎరుకలే. ఆ ఎరుకే లేకపోతే ఏ ఎరుక ఉండదు.
అవును. ఆ! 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 హ్మ్.
కాబట్టి ఎరుకకు కలిగిన ఎరుకలు అన్నమాట అండి ఇవన్నీ.
ఇవన్నీ
ఇవన్నీ నిజమైపోవడం వల్ల అది నిజమా కాదా, ఎలా పొందాలి, ఏంటి, ఆ ఎరుక ఉండడం లేదు, ఆ స్ఫురణ ఉండడం లేదు అని అనిపిస్తుంది. ఇది నిజం అవడం వల్ల ఇది తత్కాలిక సత్యమని గుర్తిస్తే,
ఇది తత్కాల అవును.
ఇది శ్వాస వచ్చిన తర్వాత వచ్చింది అని గుర్తిస్తే, ఇది నిద్ర లేచిన తర్వాత మిమ్మల్ని మీరు వ్యక్తిగా చూసుకున్న తర్వాత వస్తుంది ఇదంతా. మీరే లేకపోతే ఇది ఉండదు కదా. నేననే అనుభవమే మీరు లేకపోతే ఇది ఎక్కడి నుంచి వస్తుంది?
అవును, అంతే కదా.
ఇది తలచినచో కర్తను కానని ఎరుక కలుగురా అనిలాచల. అది తలవాలి, తలుస్తుంది. మీరు అనిలాచల శివమాల అట్లా స్మరిస్తూ ఓసారి వింటూ ఉండండి, సరిపోతుంది. అదే తలుస్తుంది.
అది రోజు కంటే అది అలా వింటూ ఉంటే
వింటూ ఉంటే చాలు, జ్ఞప్తికి వస్తుంది అనమాట అండి. ఆటోమేటిక్ వచ్చేసి ఇది ఆగిపోతుంది. నేను చేస్తున్నాననే కర్తృత్వం ఆగిపోతుంది అనమాట, సరిపోతుంది. మనం గుర్తించినా గుర్తించకపోయినా అన్ని కార్యాలు తన ద్వారానే జరుగుతున్నాయి. మనం చేస్తున్నాను అనుకున్నాం, మధ్యలో దూరి దూరి అనిపిస్తుంది అనమాట.
సార్ అది గురువు గారు ఎక్కడండి?
శ్రీకాళహస్తిలో ఉంటారు.
కాళహస్తి వెళ్తుంది, అక్కడ అడ్రస్ అండి?
మీరు వెళ్ళినప్పుడు చెప్పండి, అడ్రస్ పెడతాను.
ఎప్పుడైనా వెళ్ళొచ్చండి?
వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ఒకసారి అక్కడ ఉన్నవారి నెంబర్ ఇస్తాను, వారితో మాట్లాడుకుని వెళ్ళండి. ఒక్కోసారి గురువు గారికి ఆరోగ్యం బాగోదు, ఒకసారి వారితో మాట్లాడుకుని దర్శనానికి వెళ్ళండి.
సార్ దర్శనం ఆ మాత్రం ఏమైనా ఇది ఉంటుందా సార్?
ఏమీ లేదు, ఊరికే దర్శించడమే.
అంటే గురువు గారిని దర్శించుకున్న తర్వాత ఎంతో కొంత ఆ భావం వస్తుంది అంటారు, నిజం అంటారు.
మీరు వెళ్ళండి, వెళ్ళి దర్శించుకోండి, అప్పుడు తెలుస్తుంది మీకు.
ఓకే ఓకే
ఏమొస్తుంది అని. సరే అండి, పంపిస్తాను.